Welcome to లాలనర్. Last వీడియోలో వాట్సాప్ ద్వారా నోటీసులు జారీ చేయొచ్చో లేదో తెలుసుకుందాం. ఈ వీడియోలో సెక్షన్ 41A notice serve చేసే విధానం గురించి తెలుసుకుందాం. సెక్షన్ 41A criminal procedure కోడ్కి సమానమైన నిబంధన 35 BNSS. ఈ నిబంధన ప్రకారం ఎవరైనా వ్యక్తిని హాజరు కమ్మని నోటీస్ జారీ చేసే అధికారాలు కలిగి ఉంటారు. ఎవరి అరెస్ట్ అయితే అవసరం లేదని పోలీస్ అధికారి భావిస్తారో వారికి ఈ నోటీస్ జారీ చేస్తారు. కానీ అతను కాగ్నిజిబుల్ నేర సమాచారం ఇచ్చే వ్యక్తి అయి ఉండాలి. ఆ వ్యక్తికి వ్యతిరేకంగా సహేతుకమైన ఫిర్యాదు ఉండాలి. ఈ నిబంధన బోధనాత్మకమైనది కాదు. అయితే రాజేష్ కుమార్ వర్సెస్ విజయాంతక ఆర్య మరియు ఇతర కేసుల్లో ఢిల్లీ హైకోర్టు ఈ విధంగా చెప్పింది: వాట్సాప్ ద్వారా నోటీస్ జారీ చేయడం సరైంది కాదు. సెక్షన్ 41A నోటీసును క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో సమన్స్ జారీ చేయడానికి చెప్పిన పద్ధతిలోనే ఈ నోటీస్ జారీ చేయాల్సి ఉంటుంది. అంటే ఈ నోటీస్కి సంబంధించిన వ్యక్తికి వ్యక్తిగతంగా అందజేయాల్సి ఉంటుంది. అంతేకాదు, ఈ నోటీస్ని కుటుంబ సభ్యులపై కూడా ప్రత్యేకమైన పరిస్థితుల్లో తప్ప జారీ చేయడానికి వీల్లేదు. ఈ రాకేష్ కుమార్ తీర్పును సుప్రీంకోర్టు జూలై 11, 2022న వెలువరించిన సతీందర్ కుమార్ ఆంటిల్ కేసులో ఈ కేసును సుప్రీంకోర్టు సమర్థించింది. కాబట్టి ఈ తీర్పు దేశంలోని అందరూ పోలీసులపై పాలనీయమై ఉంటుంది. వాట్సాప్ ఎలక్ట్రానిక్ మోడ్ల ప్రకారం నోటీస్ సర్వ్ చేయడాన్ని తిరస్కరించడానికి కారణాలు. వాట్సాప్ ద్వారా, ఇతర ఎలక్ట్రానిక్ మోడ్ల ద్వారా నోటీసులు జారీ చేయడాన్ని తిరస్కరించడానికి రెండు కారణాలు అవి. ఈ సెక్షన్లు ఆ విధంగా నోటీస్ సర్వ్ చేయడాన్ని ఆమోదించవు. అది చట్టం నిర్దేశించిన పద్ధతి కాదు. క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లోని అధ్యాయం 6 సమన్లు జారీ చేసే పద్ధతిని నిర్దేశిస్తుంది. అందులో సెక్షన్ 62 ప్రకారం సమన్స్ని సాధ్యమైన మేరకు వ్యక్తిగతంగా జారీ చేయాల్సి ఉంటుంది. కార్పొరేట్ సంస్థలకు నోటీసులు రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించవచ్చని సెక్షన్ 63 చెప్తుంది. సెక్షన్ 64 ప్రకారం నోటీస్ని అతని కుటుంబంలోని వయోజన వ్యక్తి ద్వారా సమన్స్ని ఇవ్వవచ్చు. ఈ రెండు పద్ధతుల్లో సమన్స్ని జారీ చేసే.